No birds harm to recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి మెట్ట మరియు రిచ్ వాటం కలిగిన ఒక రెండు పట్టాలు, పెరువియన్ క్రాస్ కలిగిన రెండు పట్టాలని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. క్వాలిటీలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. రెండు వచ్చేసి భీమవరం జాతి, రెండు వచ్చేసి పెరువియన్ క్రాసు. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడి వచ్చేసి మెట్టవాటం కలిగిన కోడి అండి. కాకిడేగా దీని యొక్క రంగు వచ్చేసి కోడి అయితే ఇది వీక్గా ఉందని చెప్తున్నారండి. బలం తక్కువలో ఉంది, తయారు చేసుకుంటే కోడిపిల్ల చాలా బాగుంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి కేజీన్నర, వయసు వచ్చేసి 6 నెలలు. కోడిపిల్ల మాత్రం వీక్గా ఉందని బ్రదర్ మాతో క్లియర్గా చెప్పారు. దాని కాస్ట్ 2000 చెప్తున్నారండి. కాకిడే కాస్ట్ 2000. రెండో కోడి వచ్చేసి పెరువియన్ క్రాసు రసంగి, పెరుగు క్రాసు రసంగి, 2.5 కేజీల బరువు, 6 నెలల వయసు. ఇది కూడా చాలా పెద్ద లైన్ కలిగిన కోడిగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి 5000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్, 5000 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న డేక పట్టా పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి త్రిబుల్ ఆర్ ఫార్మ్స్లో బ్రదర్ అయితే తీసుకోవడం జరిగిందని చెప్తున్నారండి. త్రిబుల్ ఆర్ ఫార్మ్స్ నుండి ఎగ్స్ తెచ్చుకొని పిల్లలు దించుకున్నామని చెప్తున్నారు. దీని యొక్క వయసు వచ్చేసి 6 నెలలు, బరువు వచ్చేసి 2.5 కేజీలు. ఇది కూడా చాలా మంచి బ్లడ్ లైన్ కలిగిన కోడిగా చెప్తున్నారు. త్రిబుల్ ఆర్ ఫార్మ్స్ నుంచి బ్రదర్ అయితే తీసుకోవడం జరిగిందని చెప్తున్నారు. ప్రతి ఒక్క ప్రూఫ్ కూడా బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉందని చెప్పి చెప్తున్నారు. దీని కాస్ట్ 5000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 5000 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా దీనికి సంబంధించిన వీడియో కూడా పెట్టడం జరిగింది. ఇక చివరగా పెరువియన్ క్రాసు, ఇది కూడా పెరువియన్ క్రాసుకు సంబంధించిన రసంగి పట్టాపుంజు కోడిపిల్ల. ఇది కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. బిగ్ రేంజ్ వాడుకునే కోడిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి 6 నెలల ఫ్రెండ్స్. దీని యొక్క వయసు వచ్చేసి 6 మంత్స్గా చెప్తున్నారు. తయారు చేసుకుంటే 4 పిల్లలు కూడా చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్నీ కూడా మంచి బ్లడ్ లైన్ కలిగిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 5000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్, 5000 రూపీస్గా చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే అనకాపల్లి అండి. అనకాపల్లి దగ్గర యలమంచిలి నుండి బ్రదర్ ప్రసాద్ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతారు. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. వీడియో టైటిల్ నెంబర్ ఇచ్చాను. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.